కరెంటు ఛార్జీలు అధికారంలో వచ్చిన వెంటనే తగ్గిస్తా ఉన్నారు సార్, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి సార్?
ప్రజెంట్ అయితే కరెంట్ ఛార్జీలు ఇంకా ఏం తగ్గించలేదు. అంటే పాతవి ఉన్నాయి కదా! ఫైనాన్షియల్ ఇయర్ మారితే ఏమన్నా తగ్గిస్తాడేమో ఛార్జెస్ ఉంటాయి. బడ్జెట్‌లో ఎలాగ చేశారు కాబట్టి తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. అవి పాత వాళ్ళు అన్నీ ఆహ్, అప్పులు చేసేసి తీసేసుకున్నారు కదా! దాని మీద కూడా డిస్కౌంట్ ఛార్జ్ పెంచేశారు కదా!
ఓకే
ఒకసారి పెంచిన తర్వాత అవి చేయడం కూడా కొంచెం కష్టమే. బట్ ట్రై తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. అది ఎంతవరకు తగ్గుతాయని చూడాలి. వేచి చూడాలంతే. తెలుస్తుంది అంతే.
సార్, సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు, ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి పదిహేను వేలు ఇస్తామన్నారు.
ఆ!
ఇప్పుడు ప్రజలకు ఏమేమి వస్తున్నాయి
ఫ్రీ బస్సు అవి రేపు ఉగాది రోజున అనౌన్స్ చేస్తా ఉన్నారు. అది చేస్తారు. ఎంతవరకు చేస్తారో చూస్తారు. అవి జరుగుతున్నాయి. ఒక్కొక్కటి చేయాలి కదా! ఒకసారి పూర్తిగా అప్పులు ముప్పులు మునిగిపోయి ఉన్నాయి కాబట్టి, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి వస్తాయి అన్నీ ఒకసారి ఒకటే అవ్వదు కదా!
సార్? వాళ్ళు
ఎవరికైనా అన్నీ. బడ్జెట్ లేదు కదా ప్రెజెంటు. ఆ బడ్జెట్ అలర్ట్ అయితే కొంచెం ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చే కంప్లీట్ చేసుకొని వస్తారు.
సార్ వాళ్ళు మెయిన్గా చెప్తుంది ఏంటంటే అమరావతి రాజధాని ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, మరి ఏ విధంగా జరుగుతుంది సార్ అక్కడ?
ఇప్పుడు వ వ వర్క్ స్టార్ట్ అవుతుంది కదా! వర్క్ స్టార్ట్ అయితే ఇప్పుడు ఉద్యోగాలన్నీ వస్ వస్తాయి. ఒక ఒకటి ఇప్పుడు కంపెనీలు అగ్రీమెంట్లు అవుతున్నాయి. ఎంఓఏలు జరుగుతున్నాయి.
అవును
పాత కంపెనీలన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా అన్నీ తీసుకురావాలి కదా! అన్నీ రావాలంటే భయపడేలాగా చేశారు పాత వాళ్ళు. ఇప్పుడు కొత్తగా రావాలంటే మళ్ళీ కొత్త కంపెనీలన్నీ అగ్రీమెంట్ అవుతున్నాయి కాబట్టి వస్తాయి. కొంచెం కొద్దిగా డెవలప్‌మెంట్ అనేది ఉద్యోగాలన్నీ వస్తాయి. ఇప్పుడు నైపుణ్యం స్కీమ్ పెట్టారు. నైపుణ్యం అని చెప్పేసి, సాక్ష్యం అని చెప్పి పెట్టారు. దాంట్లో స్కిల్ డెవలప్‌మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ఉన్న వాళ్ళకి ఉద్యోగాల్లో తీసుకుంటున్నారు.
అంటే
ఒక్కొక్క దాని కంపెనీని బట్టి ఉంటుంది కదా! స్కిల్ డెవలప్‌మెంట్ దాన్ని బట్టి తీసుకోవాలి కదా! అందరికీను తీసుకుంటారు.
సార్ పది నెలల్లోనే ఇంత వ్యతిరేకత వచ్చింది అని చెప్తున్నారు, పథకాలు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు.
అది తప్పండి. అది పథకాలు ఇవ్వట్లేదంటే ఇమ్మీడియేట్‌గా రావడం అంటే రావు కదా అవి. పూర్తిగా రాదు కదా! అప్పుడే వ్యతిరేకత ఎలా వస్తుంది? వ్యతిరేకత అనేది ఎవరు ఎలా చెప్పగలం? ఐదు సంవత్సరాల నుంచి వ్యతిరేకత ఉండి ఇవాళ ఒక్కరోజే ఆహ్, డెవలప్‌మెంట్ చూపించాలంటే అది ఏదో అలా అద్భుత అద్భుత దీపంలా చేస్తే తప్ప అది జరిగే పని కాదు. బడ్జెట్ కావాలి కదా దేనికైనా. బడ్జెట్ వస్తేనే జరుగుతుంది అది.
సార్ pawan kalyan గారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాము, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని చెప్తున్నారు.
అది ఎవరు విరవేయకూడదండి కొంచెం అది. కొంచెం మనం ఓవర్ కాన్ఫిడెన్స్ పోకూడదు. అది నిలబెట్టుకోవాలంటే ఎంతవరకు అది నిలబెట్టుకుంటాం అనేది చూసుకొని చేసుకోవాలి అది. అంతేగాని అది పదిహేను సంవత్సరాలు మేము వస్తామనేది అది కల్లా. కాకపోతే ఏంటంటే అది నిలబెట్టుకుంటే, ఈ వాగ్దానాలను నిలబెట్టుకుంటే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని మేమే వస్తామని ఇప్పటి నుంచే ఓవర్ కాన్ఫిడెన్స్ పోతే మన జగన్మోహన్ రెడ్డి జరిగినట్టే ఈయనకి జరుగుతుంది అంతే.
అంటే chandrababu naidu గారు మాట్లాడుతూ మీరు చూసే ఉంటారు, ycp వాళ్ళకి ఒక పని కూడా చేయొద్దు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అన్నారు. ముఖ్యమంత్రి ఆ మాట చెప్పొచ్చు అంటారు?
ycp గా అది తప్పది. ycp అని కాదు, అందరూ ప్రజలందరూ కూడా పార్టీ పరంగా విడగొట్టి మాట్లాడకూడదు. అది తప్పే. కానీ అది నేనైతే వినలేదు కానీ తప్పు- ఆ మాట అయితే రాకూడదు. ప్రజలందరూ ఒకటే. అందులో అందరూ ఇక్కడున్న వాళ్ళమే తప్ప బయట వాళ్ళు ఎవరో కాదు కాబట్టి అదైతే తప్పది.